Hello viewers, ఏంటి సార్ ఏటో సెక్స్ స్టోరీస్ మీద పడ్డారే అనుకుంటూ ఉంటారు. నేను ఆ క్లినిక్లో చాలామంది అబ్బాయిలు మగవాళ్ళు నా దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళ ప్రాబ్లమ్స్ని రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఆ ప్రాబ్లమ్ని చెప్పి మీకేదో ట్రీట్ చేయడం కంటే కూడా మీకు క్యాచీగా ఉంటుందనేసి, సో వీళ్ళు చెప్పిన ప్రాబ్లమ్స్ని చిన్న చిన్న స్టోరీస్గా, సెక్షువల్ స్టోరీస్గా చెప్తూ వాటి మీద అవేర్నెస్ ఇద్దాము, వాటికి సంబంధించిన చక్కటి పరిష్కారాలు మీకు అందజేద్దాము, ట్రీట్మెంట్ మీకు అందిద్దామనే ఉద్దేశంతో దాంట్లో భాగంగానే ఈ సెక్స్ స్టోరీస్ సిరీస్లో భాగంగా నేను మీకు ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే శీఘ్రస్ఖలనము ఏ విధంగా ప్రజెంట్ అవుతుంది, అసలు మీకు ఈ శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఉందా లేదా, ఒకవేళ ఉంటే మీరు దాని రీజన్ తెలుసుకొని ఎలా ట్రీట్ చేసుకోవాలనేది నా సబ్సిక్వెంట్ వీడియోస్లో మీరు క్లినిక్ వచ్చినప్పుడు నేను చెప్తాను. సో ఒక ఫస్ట్ అబ్బాయి ఇలా వస్తారండి, సార్ నేను ఫోర్ ప్లేలోనే నాకు లీక్ అయిపోతుంది sir, just foreplay sir start చేశాను లీక్ అయిపోయింది సార్. రెండో అబ్బాయి అంటారు, సార్ ఫోర్ ప్లే చక్కగా చేశాను సార్, అంతవరకు ఎరెక్షన్ బాగుంది సార్, గట్టితనం బాగుంది sir, but just penetration sir, entry ఇచ్చాను సార్, లీక్ అయిపోయింది సార్. థర్డ్ అబ్బాయి ఇస్తాడు, sir foreplay perfect, penetration చక్కగా సార్, పెనట్రేషన్ ఇబ్బంది లేదు సార్, బట్ 30-40 సెకండ్స్కే సార్, ఇంకా గట్టిగా మాట్లాడితే ఓ 60 సెకండ్స్ వేసుకోండి సార్, అంతకంటే ఉండదు సార్, వెంటనే లీక్ అయిపోతుంది సార్ ఇది. సో ఖచ్చితంగా మన బుక్స్ ప్రకారము లెస్ దాన్ 60 సెకండ్స్లో లీక్ అయితే గట్టితనం తగ్గిపోయి సీమన్ వస్తే దాన్ని శీఘ్రస్ఖలనం ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాం. కానీ ఇంకో స్టోరీ చెప్తాను సార్, నేను ఫోర్ ప్లే చాలా బాగుంది సార్, పెనట్రేటివ్ ఇష్యూస్ ఏం లేవు సార్, సెక్స్ కూడా బాగా మంచి టైమే చేస్తాను sir, 3 to 4 minutes sir బాగా చేస్తాను సార్, నాకు ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉంది సార్. అదేంటమ్మా ఇప్పుడే కదా ఇంతకుముందు కూడా చెప్పారు సారు, లెస్ దాన్ 1 మీరు 3 to 4 minutes చక్కటి ఫోర్ ప్లే ఇవన్నీ బాగున్నాయి కదా, ఏం సార్ మరి నాకు లేదు సార్, నాకు ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాడు. ఈ ఫోర్త్ స్టోరీ చెప్పిన అబ్బాయిలో ఎలా ఉంటుందంటే అండి, పార్ట్నర్ ప్రిఫరెన్స్. సో ఇప్పుడు ఈ అబ్బాయి పార్ట్నరు ఈవెన్ 3 to 4 minutes అయినా కూడా ఈ అబ్బాయికి ఇంత చక్కగా సెక్షువల్గా యాక్టివ్ ఉన్నా కూడా ఎందుకు ప్రీమెచ్యూర్ అని వీళ్ళు ఫీల్ అవుతున్నారు ఈ కపుల్ అంటే, తనకి అంటే పార్ట్నర్కి ఇంకా భావతృప్తి, ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఇంకా రాలేదు. సో వాళ్ళ గ్రాఫ్ ఇంకా అంటే ఏదైతే అబ్బాయిలకు ఆర్గాయిజం ప్లెజర్ వస్తుందో ఆ విధంగా వాళ్ళకు ప్లెజర్ అనేది క్లోజ్ కాలేదు. అప్పుడు కూడా కొందరు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అని, సార్ దీంట్లో ఏదో ప్రాబ్లం ఉందని ఇలా 4 to 5 different peoples మన దగ్గరకు వస్తూ ఉంటారు. నేను ఎప్పుడూ ఒకటే చెప్తానమ్మా, మీకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉండొచ్చు కాదనను, బట్ మీకు ఫోర్ ప్లేలో అయిపోయిందా, జస్ట్ ఎంట్రీలో అయిపోయిందా, లేదు లెస్ దాన్ 1 మినిట్ అయిపోయిందా, 3 to 4 minutes తర్వాత అయిపోయింది, ఈ లాస్ట్ కేటగిరీని పక్కన పెడదాం, ఇది డిఫరెంట్. ఇది మనం పార్ట్నర్తో చక్కటి కౌన్సిలింగ్ కనుక చేస్తే వాళ్ళ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. బట్ ఈ మిగతా 3 స్టోరీస్ ఉన్న అబ్బాయిల్లో ఖచ్చితంగా ఏదర్ హార్మోన్స్కి సంబంధించిన ఇష్యూను, నెంబర్ 2 పెనిస్లో ఉన్న వాస్కులారిటీ సస్టెనిటీ ఎక్కువసేపు లేకపోవడము, లేదా ఎజాక్యులేటరీ రిఫ్లెక్స్ బ్రెయిన్ నుంచి వచ్చేటప్పుడు ఎర్లీగా రావడము, లేదా అందరూ మిస్ అయ్యే prostate seminal vesiculitis, prostatitis, chronic prostatitis కానీ ఇలా ఏదో ఒక కారణం అయితే ఉంటుంది. దీనికి నేనేమంటానంటే ఒకవేళ మీరు ఏ కేటగిరీలో ఉన్నా కూడా ఒక మంచి ఆండ్రాలజీ డాక్టర్ గారిని కలిసినట్లయితే, సో ఇప్పుడు చెప్పిన ఈ ఏ 4-5 ఫ్యాక్టర్స్లో మీరు ఉంటారో దాన్ని కనుక మనం కేటగరైజ్ వైజ్గా డివైడ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా రీజన్ కనుక మనకు తెలిస్తే దాన్ని బట్టి దీనికి ఒక చక్కటి పరిష్కారాన్ని మీరు వెతుక్కోవటంలో సఫలీకృతం అవుతారు. Thank you. Yes.